హలో అందరికీ, welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి అనుప గింజల కర్రీ అండి. ఈ అనుప గింజల కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ అనపకాయలు ఎక్కువగా ఈ సీజన్లో వస్తుంటాయి కాబట్టి మనకు ఏ సీజన్లో దొరికే ఏ ఫ్రూట్ ఎలాగైతే తింటామో అలాగే ఏ సీజన్లో వచ్చి ఏ ఏ కాయగూరలతోనైనా మనం వంటలు అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ పూరిలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అనపగింజలు విత్ టమాటాతో చేస్తున్నానండి. అది నా స్టైల్లో ఎలా చేస్తానో ఈరోజు వీడియోలో అయితే చూపించబోతున్నానండి. అయితే మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మనకు అనపగింజల కర్రీ ఎలా వస్తుందో తెలుస్తుంది. సో మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం కదండి. ఇవైతే అనపకాయలు ఉన్నాయి కదండి, వాటిని అయితే చూడండి ఇలా అన్నీ అయితే ఒలుచుకోవాలండి. దీంట్లో ఉల్లికాడలు, కొత్తిమీర, టమాటాలు ఇవన్నీ అయితే మా కొంచెం ప్లేస్ ఉంటే దాంట్లోనే వచ్చాయన్నమాట. సో ఇలా ఈ కొత్తిమీర, ఉల్లికాడలు వేసుకొని మెంతి ఇవన్నీ వేసుకొని చేస్తే కర్రీ సూపర్గా ఉంటుందండి. అయితే అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత బాండి అయితే పెట్టేసి దాంట్లో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీరా, ఆనియన్స్ ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, మన ఉల్లికాడలు, మెంతి, కొత్తిమీర ఇవన్నీ వేసేసి అయితే వన్ బై వన్గా ఇవన్నీ వేసేసి అయితే వేగనివ్వాలండి. ఆనియన్ మనకి ఎక్కువగా మాడిపోకూడదండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత దాంట్లో చూడండి కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేయండి. అల్లం పేస్ట్ వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేస్తున్నానండి. సో అది కూడా వేగిపోయిన తర్వాత మనకు కర్రీకి సరిపోయేంత వన్ స్పూన్ దాకా అయితే పసుపు వేసేసానండి. అవి వేసిన తర్వాత చూడండి ఇప్పుడు మనం అనపగింజలు ఉన్నాయి కదండి, అవి కూడా వేస్తున్నాను. ఈ అనపగింజల కాంబినేషన్లో సొరకాయ అనపగింజలు కూడా వండుతారండి, అది కూడా సూపర్గా ఉంటుంది. అది మళ్ళీ ఒకసారి చూపిస్తానండి వీడియో. ఇప్పుడైతే ఓన్లీ టమాటా విత్ అనపగింజలతోనే నేనైతే చేస్తున్నానండి. సో మనకైతే ఇప్పుడు అనపగింజలు నేను ప్రత్యేకించి ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోలేదండి, నేను ఆయిల్లోనే వేగిపోవాలని చూస్తున్నాను. సో మనకు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి మన అనపగింజలు అయితే పర్ఫెక్ట్గా వేగిపోయాయి అన్నమాట. మీకు కనిపిస్తుంది కదండి మనకు ఆయిల్లో ఎంత బాగా అయితే వేగిపోయాయో. ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు అయితే నేను ముందుగానే చిన్న చిన్నగా కట్ చేసి అయితే వేసేసుకున్నానండి. టమాటాలు వేసిన తర్వాత మనము తొందరగా కలపకూడదండి. కలపకుండా దానిపైన తగినంత సాల్ట్ అయితే వేసేసి మనము మూత పెట్టేసామనుకోండి, ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మనకు ఆల్మోస్ట్ టమాటా అయితే మగ్గిపోయింది. చూస్తారు కదా, టమాటా అయితే పూర్తిగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడైతే దీంట్లో నేను వన్ స్పూన్ దాకా అయితే కారం అయితే వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ మేము ఎక్కువగా చిల్లీ పొడి వేసుకుని తింటాం కాబట్టి నేను అదే వేస్తున్నాను. సో కారం అయితే వేసిన తర్వాత అందరికీ తెలిసిన విషయమే కదండి, ఒక ఐదు నిమిషాల తర్వాత కారం కూడా మగ్గనివ్వాలండి. ఫైనల్గా మనకైతే అనపగింజలు విత్ టమాటాతో ఆల్మోస్ట్ అనపగింజల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా పైన కొత్తిమీర వేసేస్తాం అనుకోండి, ఇంకా మన కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి.